టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు నిరుపేదలకి, అలానే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు భూమిని నిరుపేదలకు ఇస్తామని టీడీపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మొన్న అసెంబ్లీలో కూడా దాని మీద చర్చ జరిగి కొంత బడ్జెట్ కేటాయించడం జరిగింది. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లు పట్టాలు ఇచ్చారు, కానీ ఆ పట్టాల్లో ఉన్నటువంటి భూమి ఎక్కడా కూడా చూపించలేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం ఉంది. అది కూడా సెంటు, సెంటున్నర భూమిని మాత్రమే కేటాయించి పట్టాలు ఇచ్చారు. ఆ సెంటు, సెంటున్నర భూమిలో కనీసం చిన్న ఒక ఫ్యామిలీ కూడా ఉండేటటువంటి పరిస్థితి లేదు. దాని నిర్మాణానికి 1,80,000 రూపాయలు కేటాయించారు దశల వారీగా. ఆ 1,80,000తో ఇసుక, ఇటుక, ఐరన్ కొనుక్కునే పరిస్థితి లేక కనీసం పునాదుల లెవెల్లోనే ఆ నిర్మాణాలన్నీ ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎలాగా టీడీపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది, దానికి బడ్జెట్ కేటాయించింది కాబట్టి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఖచ్చితంగా కేటాయించాలి అర్హులైనటువంటి నిరుపేదలకని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే 4 లక్షల రూపాయలు కేటాయించారు మీరు. 4 లక్షల రూపాయలతో ఎటు సరిపోయలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి 5 లక్షల రూపాయలు ఖచ్చితంగా గృహ నిర్మాణాలకి కేటాయించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే గత ప్రభుత్వంలో 1,80,000కి మందికి 1,80,000 రూపాయలు ఒక సామాజిక వర్గానికి మాత్రమే గృహ నిర్మాణాలను కేటాయించారు. అలా కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న అన్ని గిరిజన కులాల వారికి, అర్హులకి అందరికీ కూడా డబ్బులు కేటాయించాలి. ఆ రకంగా గృహ నిర్మాణానికి టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా మరింత ఉద్యమాన్ని ఉధృతం చేసే పద్ధతిలో ఖచ్చితంగా నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు సిపిఐ ఉద్యమాలు నిర్వహిస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.